మరిన్ని ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ ని ఇప్పుడు బ్రీఫ్ గా చూద్దాం.
సర్కారు వారి పాట యుఎస్ ప్రీమియర్ షోకి పది మిలియన్ డాలర్స్ వచ్చేశాయట. ఇక ఓపెనింగ్ డే తాలూకు బుకింగ్స్ కూడా వన్ మిలియన్ మార్క్ దాటిందని తెలుస్తోంది. మొత్తంగా ఈ పాటికే యుఎస్లో పద్నాలుగు కోట్ల వసూలు వచ్చినట్టే అంటున్నారు. Mahesh Babu, కీర్తి సురేష్తో పరశురాం తీసిన ఈ మూవీ ప్రీ రిలీజ్ బిజినెస్ రెండు వందల కోట్లు దాటింది. థియేట్రికల్ బిజినెసే నూట ఇరవై రెండు కోట్లని తేలింది. ఇక శాటిలైట్, డిజిటల్, డబ్బింగ్ రైట్స్ కలుపుకొని రెండు వందల కోట్లని తెలుస్తుంది. Mahesh Babu మూవీలోని మురారి బావా సాంగ్ ని తీసేసిందట ఫిలిం టీం. ఆ పాట ప్లేస్లో మాస్ బీట్ బెటర్ అని మా మహేష సాంగ్ తో రీప్లేస్ చేశారని తెలుస్తుంది. ఇక మురారి బావ పాట మాత్రం యూట్యూబ్లో గురువారం నుంచి అందుబాటులో ఉంటుందట. పుష్ప మూవీలోని ఊ అంటావా సాంగ్ తన ఫేవరెట్ సాంగ్ అంటున్నాడు బాలీవుడ్ స్టార్ రణ్వీర్ సింగ్. తన కొత్త మూవీ జయేష్ భాయ్ జోర్డన్ ప్రమోషన్తో బిజీ అయ్యాడు ఈ హీరో. సౌత్ ప్రమోషన్లో బిజీ అయిన తను ఇలా పుష్ప సాంగ్ మీద ఇష్టాన్ని వ్యక్తపరుస్తూ తన మూవీని ప్రమోట్ చేసుకుంటున్నాడంటున్నారు. Pushpa movie part two cinema budget చూసి బీటౌన్ షాక్ కి గురవుతుందట. పుష్ప the rule కోసం సుకుమార్ అండ్ టీం నాలుగు వందల కోట్ల పెట్టుబడితో భారీ సాహసం చేయబోతుందని తెలుస్తుంది. జులై నుంచి రెగ్యులర్ షూటింగ్ షురూ కాబోతుంది. ఎనర్జెటిక్ స్టార్ రామ్తో బోయపాటి శ్రీను తీయబోతున్న మూవీ బడ్జెట్ హాట్ టాపిక్ అయింది. ఏకంగా వంద కోట్ల భారీ బడ్జెట్తో రామ్ సినిమా తెరకెక్కబోతుందట. ఈ పాటికే లింగుస్వామి తీస్తున్న మూవీ బడ్జెట్ కూడా డెబ్బై కోట్లు దాటిందట. విశ్వ కార్తికేయ, శరణ, అవంతిక, అర్చనా గౌతమ్ జంటగా తెరకెక్కుతున్న movie I P L. It's pure love అంటూ ఈ ఫిలిం టీమ్ యూత్ఫుల్ ఎక్స్పెరిమెంట్ చేస్తుంది. ఇక ఈ మూవీ టీజర్ ని లాంచ్ చేశాడు హీరో సుమన్. వీరాజ్ రెడ్డితో జగ తెరకెక్కిస్తున్న movie God two thousand twenty పూర్తిగా విదేశాల్లో తెరకెక్కిన మూవీ ఇది. ఇక హాలీవుడ్ టెక్నీషియన్స్ తో కలిసి జగా తెరకెక్కించిన ఈ మూవీ రిలీజ్ కి రెడీ అయింది. ఫిలిం టీమ్ ఫస్ట్ లుక్ ని రిలీజ్ చేసింది.